చదవడం అంటే నాస్తికులు కూడా చదువుతారు, హేతువాదులు కూడా చదువుతారు. ఏదో తెలుసుకోవాలనేటువంటి, మీరు గమనించారో లేదో, కొంతమంది కొన్ని సమాజాలు ఉంటాయి. బ్రహ్మ సమాజం అను, వివేకానందుడను, లేదా ఏదో స్వామీజీలు మఠాలు ఉంటాయి. వాళ్ళు కూడా బైబిల్ చదువుతారు, అక్కడ కూడా బైబిల్ వాక్యాలు చదువుతారు. రైట్. కనుక చదవడం అనేది లోకంలో చాలామంది చదువుతున్నారు, కానీ వాళ్ళకి సత్యం అనేది గ్రహింపు అర్థమవుతుంది. రైట్. మీకు ఒక చిట్కా చెప్తాను, జాగ్రత్తగానండి. బైబిల్ మనకు అర్థం అవ్వాలంటే కొన్ని ఉన్నాయండి, చాలా కొన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి. కానీ అందులో మెయిన్ ఫ్యాక్టర్ ఒకటి చెప్పాడండి దేవుడు. బైబిల్ ఎలా రాయబడింది, ఆ చిట్కా మీకు చెప్పాలంటే బైబిల్ ఎలా రాయబడిందో మీకు తెలియాలి. ఓకేనా? పేతురు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 20వ వచనం.
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనం ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి.
రైట్. మనుషులు ఈ వాక్యాన్ని రాశారు కానీ పరిశుద్ధాత్మ వలన వ్రాశారు, పలికారు, వ్రాశారు. రైట్. మనుషులు ఈ దైవ వాక్కుని ఎలా పలకగలిగారు, ఎలా వ్రాయగలిగారు అంటే పరిశుద్ధాత్మ వలన ఈ మాటలు చెప్పబడ్డాయి, వ్రాయబడ్డాయి. ఈ విషయాన్ని గ్రహించాలి. ఓకేనా? రైట్. అందుకనే ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది చూడండి. అదే మాట మనం ఇక్కడ రాసాం ఈ యొక్క పోడియం మీద. 2వ అధ్యాయము 7వ వచనం.
చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట
ఆత్మ పరిశుద్ధాత్మ సంఘములతో చెప్పుచున్న మాట అంటే దేవుని వాక్యం అనేది ఉద్భవించడం వెనకాల ఎవరున్నారు?
వినుగాక.
పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. మీకు అర్థమవుతుందా? ఉదాహరణకి యేసు ప్రభు యొక్క దేహము మరియమ్మ గర్భంలో ఉద్భవించడానికి దాని వెనకాల ఎవరున్నారో తెలుసా? పనిచేసింది ఎవరో తెలుసా? పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భవతియే కుమారుని కంది. అలాగే యేసు ప్రభు పుట్టడానికి పరిశుద్ధాత్మ వలన, అలాగే దేహంతో పుట్టడానికి, అలాగే దేవుని వాక్యం ఉద్భవించడానికి కూడా పరిశుద్ధాత్మ వలనే దేవుని వాక్యం ఉద్భవించింది. Okay, right. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నాయనా ఇది పరిశుద్ధాత్మ వలన ఉద్భవించిన వాక్యం కనుక ఈ వాక్యాన్ని నువ్వు అర్థం చేసుకోవాలంటే ఆయన హెల్ప్ కావాలి అంటున్నాడు.
ఆయన హెల్ప్తోనే కదా దేవుని వాక్యం చెప్పారు. అవును, అలాగే ఆయన హెల్ప్తోనే ఆ దేవుని వాక్యాన్ని నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. Without Holy Spirit you cannot understand the Bible. పరిశుద్ధాత్మని యొక్క సహాయం లేకుండా పరిశుద్ధ గ్రంథాన్ని అర్థం చేసుకోలేము. అర్థం చేసుకోగలవు నీకు నచ్చిన కోణంలో. ఇది కూడా మళ్ళీ చెప్తున్నాను. మరి చాలామంది అర్థం చేసుకున్నారు కదండి అంటే వాళ్ళ కోణంలో వాళ్ళు అర్థం చేసుకుంటారు. కానీ దేవుడు చెప్పిన కోణం ఉంటుంది, అసలైన కోణం, అది నువ్వు ఎప్పటికీ క్యాచ్ చేయలేవు. దేవుడు చెప్పిన అసలైన కోణాన్ని నువ్వు క్యాచ్ చేయాలంటే, నువ్వు రీచ్ అవ్వాలంటే with help of the Holy Spirit, దేవుని పరిశుద్ధాత్మ సహాయంతో మాత్రమే మనం ఆ యాక్సిస్ అవ్వగలం. యాక్సిస్. అందుకే ఒకవేళ నిజంగా వితౌట్ హోలీ స్పిరిట్తో చదివినా కూడా అర్థమైపోయే ఫలమైతే మనకంటే జ్ఞానం కలిగిన శాస్త్రవేత్త ఎప్పుడో బైబిల్లో ఉన్న సత్యాన్ని కనిపెట్టేసేవాడే. మరి వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము, 2వ అధ్యాయము 9.
ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించున్న వారి కొరకు ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది.
అది బైబిల్లో ఉన్న సత్యం. ఈ బైబిల్లో ఉన్న సత్యము ఈ మనుషుల కంటికి కనపడడం లేదు, వాళ్ళ హృదయానికి, వాళ్ళ చెవికి వినపడలేదు, హృదయానికి గోచరం అంటే అర్థం కావట్లేదు. ఏవైతే ఈ మనుషులకు కనబడలేదో, ఏవైతే ఈ మనుషులకు వినపడడం లేదో, హృదయానికి అర్థం కావట్లేదో వాటిని 10వ వచనం మనకైతే
అయితే దేవుడు వాటిని
వేటిని ఏవైతే ఈ మనుషులకు అర్థం కావట్లేదో వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు.
తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు.
ఆ ఆత్మ అన్నిటినీ దేవుని సీక్రెట్స్ ఆఫ్ గాడ్, దేవుని మర్మములు కూడా అది నమ్మాలి మనం.
దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు.
ఇదంతా దేవుని వాక్యే కదా ఇది. ఏదైతే మనుషులకు అర్థం కాదో, ఏదైతే ఒక మనిషిగా నేను చదివితే నాకు అర్థం కాదో, ఆ సత్యం నాకు అర్థం కావాలంటే దేవుని మర్మం ఏదైతే ఉందో ఆ సత్యం నేను అర్థం చేసుకోవాలి అంటే పరిశుద్ధాత్ముడు నాకు బయలుపరచాలి, అంటే నాకు గ్రహింపు ఇవ్వాలి. 13వ వచనం.
మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో.
రైట్, 14వ వచనం, 14వ వచనం.
ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి.
అది సంగతి. మరి ఈ శాస్త్రవేత్తలకి, ఈ జ్ఞానం కలిగిన వారికి, ఇంత డైరెక్షను, ఇంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఈ బైబిల్ ఉన్న మాటలు చదువుతున్నా అర్థం కావట్లేదు, వెర్రితనంగా ఉన్నాయి అని అంటే, దేవుని ఆత్మను వాడు అంగీకరించట్లేదు కనుక అవి వెర్రితనంగా ఉన్నాయి. అవి ఆత్మ అనుభవం చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు.
ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. జాలడు.
అది అంటే మనిషి తన సొంత అనుభవం చేత, తన సొంత జ్ఞానం చేత ఇది చదివినప్పుడు గ్రహించలేడు. మరి ఆత్మ సంబంధమైన వ్యక్తి పరిశుద్ధాత్ముని యొక్క సహాయముతో చదివినప్పుడే ఈ సంగతులను గ్రహించగలడు. ఆత్మానుభవము చేత వివేచింపదగును గనుక అతడు గ్రహింపగలడు. చూడండి 15వ వచనం.
ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటిని వివేచించును గాని
ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును గాని
అతడు ఎవని చేతనైనను వివేచింపబడడు.
మరి ఆత్మ సంబంధికి ఎలా అవి అర్థమవుతున్నాయి? నేను చెప్పాలనుకుంటున్న ఒక మాట, దేవుని యొక్క వాక్యము అర్థం కావాలి అంటే దేవుని యొక్క ఆత్మ సహాయం. ఇటు చూడండి అందరూ, దేవుని యొక్క వాక్యం మనకు అర్థం అవ్వాలి అంటే దేవుని యొక్క ఆత్మ సహాయం మనకి కావాలి. కనుక ప్రార్థన చేసుకోండి, ప్రభువా నీ ఆత్మ సహాయముతో ఆత్మ సంబంధిగా ఈ బైబిల్ గ్రంథాన్ని చదివి అర్థం చేసుకోగలిగే బాధ్యత నాకు దయచేయండి అని మనం ప్రార్థన చేసుకోవాలి. ఓకే, దేవుడు మనకిచ్చినటువంటి ఈ అమూల్యమైన ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు కలుగునుగాక. అట్టి ఆయుధములను మనమందరము మన అనుదిన జీవితంలో ఉపయోగించుకొని మనం ఆత్మీయ పోరాటంలో జయమును విజయమును పొందుదుముగాక. ప్రార్థన చేసుకుందాం.